chandrababu గారు పదహైదు సంవత్సరాలు ఏపీ ముఖ్యమంత్రిగా పనిచేసి ఏ రోజైనా తిరుమలకు వచ్చి గుండు కొట్టుకొని నామాలు పెట్టుకొని స్వామివారిని దర్శించుకున్నాడా అండి? పోనీ chandrababu గారు సతీమణి bhuvaneswari గారు ఏ రోజైనా తలనీలాలు సమర్పించి నామాలు పెట్టుకుని స్వామివారిని దర్శించుకునిందా అండి? మరి టీవీ ఫైవ్ బిఆర్ నాయుడు గారు ఏంటి అలా మాట్లాడుతున్నారు? తిరుమలలో స్వామివారి ఫోటో వెనకబెట్టుకుని సాక్షాత్తు స్వామివారి పాదాల చెంత కూర్చుని తిరుమలలో రాజకీయం మాట్లాడటం ఏంటి? బిఆర్ నాయుడు గారు బహుశా అది టీవీ ఫైవ్ స్టూడియో అనుకున్నాడా, లేకపోతే తిరుమల తిరుపతి దేవస్థానం అనుకున్నాడా? రాజకీయాల గురించి మాట్లాడే వేదిక ఏడ మాట్లాడాలి? బిఆర్ నాయుడు గారు ఏం మాట్లాడుతున్నారో ఈయన మాటలు విన్న తర్వాత మళ్ళీ దీనిపైన విశ్లేషించుకుందాం.
జగన్మోహన్ రెడ్డి కానీ, భారతీ రెడ్డి కానీ, కరుణాకర్ రెడ్డి కానీ వీళ్ళందరూ ఎవరు? నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. వాళ్ళందరూ క్రిస్టియన్స్. వాళ్ళేంటి మన హిందూ దేవాలయం మీద దాడి చేసేది? మనం ఊరుకుందామా, ప్రతిఘటిద్దామా అని చెప్పేసి నేను యావత్ ప్రపంచానికి నేను తెలియజేయదలుచుకున్నాను. ప్రతి చిన్న విషయానికి రాద్ధాంతం చేసి హిందువుల యొక్క మనోభావాలను దెబ్బతీస్తున్నారు. రమణండి భారతిరెడ్డిని, జగన్మోహన్ రెడ్డిని వచ్చి తల్లిళ్ళు ఇచ్చి గుండు పట్టించుకొని నామాలు పెట్టుకొని కోనేట్లో మునిగి ఎలవనండి దర్శనానికి. అప్పుడు మేము జై అంటాం. అవుతాను రారు, ప్రసాదాలు తినరు, తిరుమలకు రారు, పట్టు వస్త్రాలు సమర్పించడు.
విన్నారుగా, తిరుమల తిరుపతి దేవస్థానంలో టీటీడీ బోర్డు చైర్మన్గా వెనకాల స్వామివారి ఫోటో పెట్టుకుని ఆ ఫోటో ముందు ఈయన రాజకీయం గురించి మాట్లాడుతున్నాడు. బహుశా అది టీవీ ఫైవ్ స్టూడియో అనుకున్నాడేమో బిఆర్ నాయుడు గారు. టీటీడీ చైర్మన్గా ఉండి అక్కడ రాజకీయాలు మాట్లాడకూడదు అని ఈయనకి తెలీదా? జగన్మోహన్ రెడ్డి పట్టు వస్త్రాలు సమర్పించింది ఈయన చూడలేదా? జగన్మోహన్ రెడ్డి తిరుమల తిరుపతి దేవస్థానం ప్రసాదం తిన్నది ఈయన చూడలేదా? జగన్మోహన్ రెడ్డి బొట్టు పెట్టుకోవటం ఈయన ఎప్పుడూ చూడలేదా? పోనీ chandrababu నాయుడు ఏ రోజైనా తిరుమలకు వచ్చి తలనీలాలు సమర్పించి స్వామివారిని దర్శనం ఎప్పుడైనా చేసుకున్నాడా నామాలు పెట్టుకొని? పోనీ వాళ్ళ సతీమణి bhuvaneswari గారు ఎప్పుడైనా తలనీలాలు సమర్పించి స్వామివారిని నామాలు పెట్టుకుని దర్శించిందా? చెప్పులు వేసుకోవటం, ప్రసాదం తీసుకోవటం, చెప్పులు వేసుకోవటం, వెంకటేశ్వర స్వామి బొమ్మ తీసుకోవటం, చెప్పులు వేసుకోవటం, గుడులకు వెళ్ళిపోవటం, ఇదేగా chandrababu నాయుడు చేస్తున్న పని. కనీసం షూ కూడా విప్పుకుంటా వెంకటేశ్వర స్వామి ఫోటో తీసుకుంటా ఉంటాడు.
చాలా సందర్భాల్లో చూసాం ఆయన దేవుడు దండం పెట్టేటప్పుడు. ఈయన మాత్రం హిందూ సాంప్రదాయాన్ని పాటించకూడదు. జగన్మోహన్ రెడ్డి ఒక్కడే మీ అందరికీ కూడా కనపడతాడు. అది కూడా తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ బోర్డు ఆఫీసులో కూర్చుని జగన్మోహన్ రెడ్డి గురించి, కరుణాకర్ రెడ్డి గారి గురించి ఈయన మాట్లాడతారు. బహుశా ఈయన టీవీ ఫైవ్ స్టూడియో అనుకుంటున్నాడు కాబోలు. టీటీడీ చైర్మన్గా ధార్మిక విషయాలు మాట్లాడాలి, మంచి విషయాలు మాట్లాడాలి. మనం అక్కడ కూర్చొని రాజకీయాలు మాట్లాడటం ఏంటి? తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏదైనా తప్పు జరిగితే ప్రతి ఒక్కరూ కూడా ఎత్తి చూపుతారు. భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా టీటీడీ బోర్డు అలర్ట్గా ఉండమని చెప్తారు. అంతేగాని ప్రతిదీ కూడా రాజకీయం చెయ్యాలి అని చూస్తున్నారు అనటం చాలా చాలా తప్పు. జగన్మోహన్ రెడ్డి ఏ రోజు తిరుమల గురించి రాజకీయం చేశాడు? ఒక్కరోజు తిరుమల తిరుపతి దేవస్థానం గురించి జగన్మోహన్ రెడ్డి రాజకీయం చేశాడు అని మీరు నిరూపించండి, చూస్తాం. స్వామివారి పట్ల ఆయనకు భక్తి ఉంది కాబట్టే లడ్డు తీసుకునేటప్పుడు కూడా చెప్పులు వదిలేసి ఆయన లడ్డూ ప్రసాదాన్ని తీసుకుని దండం పెట్టుకుని లడ్డూ ప్రసాదాన్ని తింటాడు. చాలా వీడియోల్లో చూసాం మనం. అలాంటిది జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడం ఏంటి? పోనీ కరుణాకర్ రెడ్డి గారు ఏ రోజు టీటీడీ బోర్డు చైర్మన్గా రాజకీయాలు ఎప్పుడు మాట్లాడాడో మీరు చూపించండి. ఏ రోజు టీటీడీ బోర్డు చైర్మన్గా కరుణాకర్ రెడ్డి గారు రాజకీయాలు మాట్లాడారు? అలాంటిది వ్యక్తిగత విమర్శలు చేయడానికైనా ఒక హద్దు పొద్దుండాలి. వ్యక్తిగత విమర్శలు టీటీడీ బోర్డు ఆఫీసులో సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి పాదాల చెంత వెంకటేశ్వర స్వామి ఫోటోను వెనకబెట్టుకుని ఈ విధంగా తప్పుడు మాటలు మాట్లాడుతున్నారు అంటే, వ్యక్తిగత విమర్శలు చేస్తున్నారు అంటే మీ నాయకుడు మాత్రం గుండు కొట్టకూడదు, తలనీలాలు ఎప్పుడూ సమర్పించడు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి, భారతీ రెడ్డి గురించి మీరు మాట్లాడతారా? ఏం మాట్లాడతారండి మీరు? ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డి chandrababu గారి సతీమణి గురించి మాట్లాడారా? జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడతారు, వాళ్ళ సతీమణి గురించి మాట్లాడతారు. ఇదేనా పద్ధతి? మీ ఆడవాళ్ళ గురించి జగన్మోహన్ రెడ్డి ఏ రోజైనా మాట్లాడారా? మాట్లాడిన వాళ్ళను కూడా ఖండించారే, ఇది తప్పు, అలా మాట్లాడకూడదని చెప్పారే. పోనీ మీరు చేస్తున్న పనేంటి? తిరుమల తిరుపతి దేవస్థానంలో రాజకీయాలు చేయటం తగదు. టీటీడీ బోర్డు చైర్మన్గా స్వామివారి పాదాల చెంత స్వామివారి ఫోటో వెనకబెట్టుకుని రాజకీయాలు మాట్లాడటం, వ్యక్తిగత దూషణలు చేయటం brnaidu గారికి తగదు అని ఈ video ద్వారా తెలియజేస్తున్నాం.